హలో అందరికీ, ఈరోజు వీడియోలో మనం వామాకు గురించి అలాగే వాటి వల్ల మనకి కలిగే ఉపయోగాల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వామాకుని రోజు పడగడుపున తినడం వల్ల మనకి జీర్ణశక్తి మెరుగుపరిచి ఆకలిని కూడా పెంచుతుందనమాట. ఇంకా చిన్నపిల్లలకి వీటికి సరిగ్గా తినలేని పిల్లలైతే ఉంటారు కదా, వాళ్ళకి ఈ ఆకుని తినిపించే అలవాటు చేస్తే ఖచ్చితంగా ఈ ప్రాబ్లం అయితే క్లియర్ అవుతుంది. ఇంకా ఈ వింటర్ సీజన్లో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ జలుబులు దగ్గులతో బాధపడుతూ ఉంటారు కదా. ఇంకా ఈ ఆకు రసాన్ని కానీ మనం రోజు క్రమం తప్పకుండా పిల్లలకి ఇస్తూ ఉంటే వాటి వల్ల వీళ్ళకి జలుబు నుంచి త్వరగా ఉపశమనం అయితే కలుగుతుంది. జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు మనకి పడుకున్నప్పుడు చాలా బ్రీతింగ్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ ఒక్క వామాకుని తీసుకొని ఒక క్లాత్లో అయితే చుట్టి కొంచెం కొంచెంగా స్మెల్ పీలుస్తూ ఉంటే మనకి బ్రీతింగ్ కూడా కొంచెం సులువుగా అందుతుంది. ఇంకా మనకి నైట్ అంతా కూడా కొంచెం ప్రశాంతంగా మనం పడుకోవచ్చు అనమాట. చిన్నపిల్లలకి ఇది ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వామాక్ని మనం మెక్సికన్ మింట్ అని కూడా పిలుస్తూ ఉంటారు. సో ఇందులో మనకైతే ఎక్కువగా ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇంకా విటమిన్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. మనం వీటిని రోజు క్రమం తప్పకుండా వాడడం వల్ల మనకి శరీర ఆరోగ్య సమస్యలు మేలు చేస్తుంది. అలాగే ఈ ఆకు ఎంత డెలికేట్గా ఉన్నా సరే కొమ్మలు కూడా చాలా ఇలా పట్టుకుంటే విరిగిపోతాయి. అయినా సరే ఈ ఆకుని మనం తెంపి ఒక టెన్ డేస్ బయట పెట్టినా సరే అంతే ఫ్రెష్గా ఉంటాయి. అంత జీవం కలిగే ఆకు అనమాట ఇది. సో మనం ఎక్కడ దూరంగా వెళ్ళినా సరే ఇవి మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, పాడైపోతాయి అనే ప్రాబ్లం కూడా ఉండదనమాట మనకి. మనం చిన్న మొక్క నాటుకున్నా సరే చూసారా ఎంత పెద్దగా అయ్యిందో. ఇంకా నేనైతే కొంచెం కొమ్మలన్నీ విరిచేస్తున్నాను. ఈ ఆకుల్ని పొడి చేసి మనం ఫస్ట్ అన్నంలో కలుపుకొని తింటే మనకి రోజు ఇలా తినడం వల్ల కీళ్ళ నొప్పులు అవి తగ్గకుండా ఉంటాయంట. అలాగే పిప్పలతో బాధపడుతున్న వారికి కూడా ఈ ఆకుల్ని ఎండబెట్టి చిగుర్లకి ఈ పొడిని అప్లై చేయడం వల్ల కూడా ఈ పిప్పళ్ళు బాధ కూడా చాలా వరకు క్లియర్ అవుతాయి. ఇంకా ఈ కాడలు ఉన్నాయి కదా, ఇవైతే ఆయుర్వేదంలో చాలా రకాలుగా కీళ్ళ నొప్పులకి, వాత నొప్పులకి కూడా ఇవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఈ వామాకి సీజన్తో సంబంధం ఉండదు, ఏ సీజన్లో అయినా ఇది ఒకేలా పెరుగుతుంది. ఇంకా చూసారా ఇది ఎలా నాటుకోవాలో చూద్దాము. ఇంకా నేనైతే ఈ చిన్న కొమ్మే నాటుకున్నాను, వీడియోలో చూపించాను కదా. ఇంకా అది వృక్షంలా పెరిగిపోయిందనమాట. మనకి మంచి హెల్తీగా ఉన్న కొమ్మని తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా దీనికి శ్రమ కూడా అవసరం లేదు. మట్టి కొంచెం తేమగా ఉంటే సరిపోతుంది. దీనికి ఎక్కువగా వాటర్ కూడా అవసరం ఉండదు.
వామాకుకి ఎలాంటి పురుగు కూడా పట్టడం కానీ అలాంటి తెగులు ఏమీ ఉండవన్నమాట. అది ఆరోగ్యంగా చాలా బాగా హెల్తీగా పెరుగుతూ ఉంటుంది. మనం రోజుకి ఒకసారి వాటర్ ఇస్తే సరిపోతుంది. ఇది ఏ సీజన్లో అయినా మనకు అందుబాటులో పెరుగుతుందనమాట. అలాగే ఈ వింటర్ సీజన్లో కొంచెం మనకి ఎక్కువగా యూజ్ అవుతుంది కాబట్టి ముందే మనం వేసుకుంటే మనకి కొంచెం అప్పటికప్పుడు కావాలన్నా సరిపోతుంది అనమాట. మనకి ఫుడ్ లవర్స్ అయితే చాలామంది కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటారు కదా, అలాగే వాళ్ళు కొంచెం తిన్నా పొట్ట హెవీగా అనిపిస్తుంది కదా, వాళ్ళ కోసం ఈ చిన్న టిప్ అనమాట. ఇంకా ఫస్ట్ అయితే నేను ఒక ఆకును తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసి ఇలాగా ఆకుని రెండు వైపులా కూడా కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రసాన్ని మనకి ఎంత క్వాంటిటీతో కావాలో ఆ రసాన్ని అయితే మనం తీసుకొని, ఇది చిన్నపిల్లలకి పడితే జలుబు దగ్గు నుంచి త్వరగా క్లియర్ అవుతుంది వాళ్ళకి. అలాగే మనం ఫుడ్ లవర్స్కి ఉన్నారు కదా, వాళ్ళ కోసం ఇంకో చిన్న టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందైతే ఒక ఫోర్ ఫైవ్ లీవ్స్ అయితే తీసుకుంటున్నాను. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఈ ఆకులన్నింటినీ కూడా వాటి రసం అంతా వాటర్లో కలిసినంత వరకు బాగా మరిగించుకోవాలి. చూసారు కదా, లైట్ ఎల్లో అయితే కలర్ అయితే వచ్చింది మనకి. ఇప్పుడు మనం ఒక గ్లాస్లో తీసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం హనీ కలుపుకొని తీసుకుంటే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే ఇట్టే క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఇంకా మనకి మెడిసిన్ వాడే ప్రాబ్లం లేకుండా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు డైజెషన్ ప్రాబ్లం ఉంటే ఇది ఈ వాటర్ని తప్పనిసరిగా తీసుకోండి, మీకు వెంటనే క్లియర్ అయితే అవుతుంది. హోప్ ఈ వీడియో మీకు అయితే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే ముందు ముందు మంచి వీడియోస్తో అయితే మీ ముందుంటాను. ఇంతవరకు చూసారంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.